ఈరోజు జులై 1వ తేదీ మొదలు వృషభ రాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులు. జూలై నెల 2, 3, 4 తేదీల్లో మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. 100% జరగబోయేది ఇదే. ఈరోజు 1వ తేదీ మొదలుకొని వృషభ రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, 2, 3, 4 తేదీల్లో వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలనే వీరు చూడబోతున్నారు, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం మీకు మిశ్రమమైన వాతావరణం అయితే ఉంటుందండి. చేపట్టిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురైన వాటిని మీరు పట్టుదలతో అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు రూపొందించుకుంటారు. కొన్ని సమయాలలో అస్థిరమైన ఆలోచనలతో వ్యవహరించకుండా నిలకడగా ఉంటే మేలు. నవగ్రహ శ్లోకాన్ని పఠించడం వల్ల సానుకూలమైన ఫలితాలు కలుగుతాయి. మీకు అతి అద్భుతమైనటువంటి శుభకాలం అయితే కొనసాగుతుంది. గురుబలం కారణంగా అదృష్టం, విజయం కూడా ఉంటాయి. వ్యాపారంలో రాణిస్తారు. పెట్టుబడులు లాభాన్ని చేకూరుస్తాయి. ఆర్థికంగా మీకు బాగున్నప్పటికీ కూడా అధికమైనటువంటి ఖర్చు లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగంలో ఒత్తిడి లేకుండా పనిచేసినట్లయితే గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. స్త్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారికి ఎవరైతే ఉన్నారో వారైతే ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, బాధలు అన్నింటి నుండి కూడా ఈ సమయాన విముక్తి పొందుతారు. తెలుగు జ్యోతిష శాస్త్ర అంచనాల ప్రకారం వృషభ రాశి స్థానికులకు 2025 సాధారణ కెరియర్ మరియు ఆర్థిక పరంగా సానుకూలమైన మార్పులు మరియు అవకాశాలతో కూడి ఉన్నటువంటి సంవత్సరంగా అంచనా వేయబడి ఉంది. వృద్ధి, స్థిరత్వం మరియు ఆర్థిక లాభాలకు అవకాశం అనేది కనిపిస్తుంది. కానీ దీనికి ఓర్పు మరియు పట్టుదల కూడా మీకు చాలా అవసరం. 2025 వృషభ రాశికి సంబంధించినటువంటి వారి గురించి కెరియర్ పరంగా ఈ ఏడాది మీకు పురోగతికి అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగాల్లో ప్రమోషన్లు కూడా లభిస్తాయని భావించవచ్చు. ఆర్థిక పరంగా ముఖ్యంగా ఊహించని వనరుల నుండి ఆదాయం పెరుగుతుంది. చదువు పరంగా చూసుకున్నట్లయితే తెలుగు నూతన సంవత్సరం ఈ రాశి వారికి విద్యార్థులకు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమ మరియు సంబంధాల గురించి చూసుకున్నట్లయితే వైవాహిక సంబంధాలు, సంపదకు సంబంధించినటువంటి చిన్న చిన్న సవాళ్ళు అయితే మీరు ఎదుర్కొనవచ్చు. కానీ మొత్తం మీద ఈ ఏడాది సామరస్యంగానే ఉంటుందని అంచనా వేయవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గుండెకు సంబంధించిన సమస్యలు ప్రారంభంలో కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి కలగవచ్చు. కానీ మార్చి తర్వాత నుండి కూడా ఆరోగ్యం మెరుగవుతుందని భావించవచ్చు. మొత్తం మీద ఈ వృషభ రాశి స్థానికులకి ఈ ఏడాది వృద్ధి మరియు పరివర్తనకు బలమైన పునాదిని అందిస్తుంది. కాబట్టి కనుక దృఢ సంకల్పం మరియు సహనంతో తమ యొక్క లక్ష్యాలపైన దృష్టిని పెట్టాలని సూచించవచ్చు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి పదవింట్లో శని ఉండే సమయంలో కెరియర్, కృషి మరియు అంకిత భావం వ్యక్తమవుతాయి. మే తర్వాత నుండి కూడా లగ్నానికి బృహస్పతి సంచారం అనేది సానుకూలమైన మార్పులు తెస్తుంది, విద్యలో విజయాన్ని తెస్తుందని అంచనా వేయవచ్చు. జూన్ నుండి సెప్టెంబర్ వరకు కూడా ఆర్థిక పరంగా కొన్ని వైవాహిక సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. కనుక జాగ్రత్తలు తీసుకోవాలి. సహనం మరియు పట్టుదల 2025లో విజయం సాధించాలి అంటే మీకు ఓర్పు మరియు స్థిరమైన కృషి, సహనం, పట్టుదల అన్నీ కూడా మీకు చాలా అవసరం అవుతాయి. ఆర్థిక వివేకం చూసుకున్నట్లయితే ఆర్థిక లాభాలకు అవకాశాలు అనేవి ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా రాహు మరియు కేతు ప్రభావంతో ఉండే కాలంలో పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్త పడడం మంచిది. ఆధ్యాత్మిక సాధనలు మొత్తం మీద శ్రేయస్సు కోసం ప్రాణాయామం మరియు ధ్యానంతో రోజును ప్రారంభించడం సిఫార్సు చేయవచ్చు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ వీడియో ద్వారా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశి కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశి వారికి వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక వీరి జీవితం అనేది ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. ఈ రాశి వారు దృఢత్వం కలిగి ఉంటారు. అచంచల విశ్వాసం కలిగి ఉండటం ఈ రాశి వారికి ఉన్నటువంటి మూల సూత్రాలుగా చెప్పవచ్చు. ఈ రాశి వారు దయా, దాన గుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు కూడా పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని వీరైతే కలవారుగా ఉంటారు. వృషభ రాశి వారు ఆనందంగా జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి అభిరుచి కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరైతే కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశి వారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు ముందుగా విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తిలో చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు లొంగరు.
వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పనిని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఈ వృషభ రాశి వారు ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం ఉన్నప్పుడు ఆహారం, నిద్ర ఎందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహ నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశివారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరు వయసులో శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు కూడా చాలా శ్రద్ధగా వింటూ ఉంటారు. కానీ తాము అనుకున్నదే చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట గలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏదైనా సరే విషయంలో చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే ఏ స్థాయిలో ఇతరులు వీరు ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా వీరిని ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.